The person.
Hello.
అదేంటంటే అండి, సారీ అండి, నాకు వేరే కాల్ వచ్చింది, అందుకే వేరే కాల్ వచ్చి నేను మాట్లాడి పెట్టేశాను.
చెప్పండి.
ఏం లేదండి, ఇప్పుడు మేము అసలు అంటే మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి, కరెక్ట్గా చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఆ! మీరు దాంట్లోన బూతులు ఉండవి, అవి ఉండవి, ఇవి ఉండవి, అవే మీరు వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు కదా!
అవునండి, యాక్చువల్గా ఏంటంటే నేను మా ఫ్రెండ్ రాజు మేము ఇద్దరము క్రిస్టియన్లో పుట్టి పెరిగామండి.
ఆ! ఆ! ఆ!
నేను బైబిల్ మొత్తం చదివాను, కానీ రాజు అతను ఏం చేశాడంటే పాస్టర్ అవుదామని చెప్పి పాస్టర్ ట్రైనింగ్ దాకా కూడా పోయారు.
ఆ! ఆ!
పోయిన తర్వాత ఇది బైబిల్ అన్ని అర్థం చేసుకొని ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను రాజు గారితో ఎక్స్ప్లెనేషన్ చేశాను. అతడు పాస్టర్ వృత్తి కూడా నెలకు 1 లక్ష 2 లక్షలు వస్తాయి ఆదాయము, అది కూడా వదులుకొని బయటకు వచ్చారనమాట.
ఆ!
రాజు అనే పర్సన్ కరెక్ట్ కాదు ప్రవీణ్ అని చెప్పేసి ఆయన మేము ఎక్స్క్రిషన్ ఛానల్ పెట్టాము. సార్ రాజు గారు, మీరు అప్పుడు మనం డిస్కషన్ చేసినా మీరు మాట్లాడుతుంటారా సార్? నేను మధ్యలో జర ఒక చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నాను సార్.
ఆ! ఆ!
అప్పుడు సార్ మనం ఏదైనా ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం సార్, మనం మంచిగా మాట్లాడుకుందాం.
అయ్యా! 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 తప్పకుండా. అయ్యా నమస్కారం అయ్యా. ఎవరయ్యా మాట్లాడేది?
ఆ! నా పేరు అశోక్.
అశోక్ అయ్యా. చెప్పండి అయ్యా, ఏంటి సంగతి? దేని గురించి కాల్ చేశారు మీరు?
ఏం లేదు గారు, మీరు బైబిల్ గ్రంథంలో ఇది అట్లా ఉంది, ఇట్లా ఉంది, బూతులు ఉన్నవి, వాళ్ళు దాపి మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు.
రా ఆ! అవునయ్యా. అవును. అవునయ్యా. అవును. మీ దగ్గర బైబిల్ ఉందా అయ్యా?
ఇప్పుడు అయ్యా నేను బయట ఉన్నాను అయ్యా, బైబిల్ లేదు, నేను బయట ఉన్నా.
సరే. నేను చెప్తానయ్యా. గాడిద మడ్డ అంత మడ్డలు కావాలి, గుర్రం అంతా వీర్యం ఇచ్చే మడ్డలు కావాలి అని చెప్పి బైబిల్లో ఉందయ్యా. అది చదివి నాకు జీవితం మీద విరక్తి కలిగి నేను బయటికొచ్చేసాను.
ఆ! కాదయ్యా,
ఆ!
నేను ఏమంటున్నానంటే
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకి మీ గ్రంథాల మీద ఏం పట్టు లేదు కదా.
హ్మ్. ఏ గ్రంథాలు మావి?
మీవి ఉన్నాయి కదా కొన్ని సనాతన ధర్మ గ్రంథాలు బైబిల్.
నేను సనాతన ధర్మం పాటిస్తానని నీకెవరు చెప్పారు?
మరి హిందువులా మీరు క్రైస్తవులా?
అసలు నేనేది కాదు. మంచిది మంచి మంచివాడిని గౌరవించే మతం నాది.
అట్లా అట్లా ఏది లేదు మన మన భారత ఏది చెప్పు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? అట్లా ఎందుకు లేదు?
ఆ!
ఎందుకు మంచివాడిని గౌరవించే మతం నాదని చెప్తున్నాను. నువ్వు లేదని చెప్తే ఎట్లా కుదురుద్ది స్వామి?
స్వామి, ఇప్పుడు మన భారతదేశంలో ఒకవేళ ఎన్ని ఉన్నాయి మతాలు ఇప్పుడు ఒకవేళ ప్రెసెంట్ గా మనకి ఉండేటివి?
హ్మ్. అసలు మతం అంటే ఏంది చెప్పు నువ్వు?
ఇప్పుడు మీరు హిందువులు, మేము ముస్లింలు, మీరు క్రైస్తవులు, మీరు అని ఉన్నాయి.
అదే అయ్యా! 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 నా మాట మీరు అర్థం మతము అంటే అసలు అర్థం ఏంటి?
అట్లా కాదయ్యా, నేను ఏమంటున్నానంటే
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మీరు ఇవల్ల ఉండేదానికి మేము దాన్ని విడిచి వచ్చినాము అని అంటారు కదా మీరు.
ఎవరు?
మీరు మేము బైబుల్లో అవన్నీ ఉన్నదానికి మేము దాన్ని విడిచిపెట్టి వచ్చినాము అంటారు కదా మీరు.
ఎందుకంటే మేరీ అనేది మొగుడుతో యోసేపుతో గర్భం చేయించుకోకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది. కాబట్టి ఈమె పతివ్రత కాదు, ఈమెకి పతివ్రత లక్షణాలు లేవు అని చెప్పి మేము మాకు అనుమానం వచ్చి బయటకు వచ్చేసామయ్యా.
ఆ ఆ అది మంచిదే గాని.
ఇప్పుడు అంటే ఒకటండి, మన భారతదేశంలో స్త్రీలు కానీ మన ఇంట్లో ఆడవాళ్ళు కానీ మేరీని ఆదర్శంగా తీసుకొని కడుపులు చేయించుకుంటారా?
ఆ
చేయించుకోరు కదా.
కాదండి, నేను ఏమంటున్నానంటే అట్లా కాదు.
ఆ, ఆ.
మీరు మీ కొంచెము అది
సరే కానీ అవన్నీ ఇప్పుడు మీరు క్రిస్టియనా మీరు?
క్రిస్టియన్ అండి.
ఆహా, ఎలా వెళ్ళారయ్యా? దాన్ని ఎలా నమ్మారు? యేసుని దేవుడిగా మీరు ఎలా అంగీకరించారు?
మేము ఎలా అంగీకరించినామంటే ఆయననే ఇప్పుడు మేము ఆల్రెడీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా తండ్రి వాళ్ళు కూడా దాంట్లోనే ఉన్నారు.
ఆ, మీ తండ్రి గారు ఎందుకు వెళ్ళారు?
మా తండ్రి గారు ఎందుకు వెళ్ళినారు అన్నది నాకు తెలియదు కదండి.
ఇప్పుడు మరి దాంట్లో ఏం మరి మంచి ఉంది మనం నేర్చుకోవాల్సింది?
మరి నేను ఏమంటున్నాను,
ఆ,
దాంట్లో లేని మంచిదంటే ఇప్పుడు మాకి బైబిల్ మీద కూడా ఇప్పుడు అంతగా ఆసక్తి లేదు కదా.
ఉమ్.
కొంతమంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళతో మీరు చర్చిస్తే వాళ్ళకి తెలుస్తుంది అని నేను అంటున్నా.
కాదు స్వామి, నేను అదేం అనలేదులే, కానీ నీకేం నచ్చిందో బైబిల్లో చెప్పు, మనం మాట్లాడుకుందాం. నీకు బైబిల్లో బలానా నచ్చింది, నాకు ఇది బాగుంది అని నీకేం నచ్చిందో చెప్పు, నేను తెలుసుకుంటాను కదా. ఇప్పుడు బైబిల్ ఇంత గొప్ప ఉందా అని నేను సంతోషపడతాను.
మరే నువ్వు అంటున్నావు సంతోషపడాలంటే నువ్వు ఏ ఊరిని నిక్కాచిగా బైబిల్ అంత తెలిసిన మంచిని అడిగితే ఆయన చెప్తాడు అన్నమాట.
ఉమ్. నువ్వెందుకు నమ్మి స్వామి? నేను వాళ్ళ సంగతి మనకు అనవసరం. నువ్వెందుకు నమ్మినవు బైబిల్?
ఆయన మన పాపాల కొరకు వచ్చి రక్తం కార్చి బలియాగమైనాడని మేము విశ్వసించి నమ్మినాం ఆయనని.
ఉమ్. ఆహా, మన పాపాల నువ్వేం పాపం చేసావు?
మనిషి అంటే పాపం అంటే ఇప్పుడు మామూలుగా తప్పులు చేస్తూనే ఉంటాం కదండి.
ఇప్పుడు మీ అమ్మగారు పెళ్ళయిందా నీకు?
ఇప్పుడు మన చూపులతో పెళ్ళి అయ్యిందండి.
అయింది. మీ భార్య గారు ఏం పాపం చేశారు?
ఎవరు?
మీ భార్య గారు
ఇప్పుడు మనిషి అంటేనే ఇప్పుడు పాప స్వభావం కలిగి ఉంటారు కదండి.
ఎట్లా అయిద్దయ్యా? మా అమ్మగారు మంచిదయ్యా బాబు, మా అమ్మగారు పాపి కాదు, మా అమ్మగారు చాలా మంచిది, మా అమ్మగారు దేవత. మా అమ్మ మా నాన్నగారిని దేవతగా దేవుళ్ళుగా పూజించుకుంటున్నా వాళ్ళని. వాళ్ళు పాపులు ఎందుకు అవుతారు? ఇప్పుడు నీ పెళ్ళాం పాప అన్నావు, నీ పెళ్ళాం ఏం పాపం చేసినావు చెప్పు స్వామి, నేను కూడా తెలుసుకుంటాను.
అంటే అట్లా కాదు.
మా అమ్మగారు ఏ తప్పు చేయలేదని నేను అంటాను. ఇప్పుడు
ఇప్పుడు పాపం అంటే ఏమి చెప్పు, నువ్వు చెప్పు మాట.
పాపం, నువ్వు పాపం అంటే తప్పులు చేయటం.
అంటే తప్పులు అంటే ఏ తప్పులు? ఇప్పుడు నువ్వు అనేటివి చూస్తే నువ్వు ఒక వ్యభిచార సంబంధమైన ఒకటే తప్పులు అంటాడు.
వ్యభిచార సంబంధం ఇప్పుడు పరాయి పురుషుడిని వ్యభిచార దృష్టితో చూడటం అది పాపం. స్త్రీలు చేసి, నేను చెప్పేది స్త్రీలు పురుషులు చేసే పాపాల గురించి చెప్తా.
ఆ!
పురుషుడు వేరే స్త్రీని వ్యభిచార దృష్టితో చూడటం పాపం.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక స్త్రీ ఒక పురుషుడిని వ్యభిచార దృష్టితో చూడటం పాపం. మా అమ్మగారు అలాంటి తప్పులు చేయలేదని నేను గర్వంగా చెప్పుకుంటా.
అవు అవు.
మరి నీ భార్య గారు చేసింది అలా?
అంటే నువ్వు అనేది ఆమె చేసిందో చేసలేదు అనేది నువ్వు ఆమె మనసు ఎరిగిన వాడు.
ఆ! మరి ఆమె నువ్వు పాపాన్ని ఎందుకంటావు మరి మీ ఆవిడ్ని?
ఆహా, ఆ మనసు ఎరిగిన వాడు అంటున్నా నువ్వు.
ఆ? కాదు, నేను అడుగుతున్న ప్రశ్న అది కాదు. ఇప్పుడు మా అమ్మగారు ఏం తప్పు చేయలేదని చెప్పి నేను గర్వంగా ఫీల్ అవుతా. మా అమ్మగారు మంచిది, మా నాన్నగారు.
అంటే నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు?
ఆ?
ఆమె హృదయంలో నీకు ఎట్లా తెలుస్తది?
తెలుస్తుంది, కొడుగ్గా నాకు తెలుస్తుంది. ఇప్పుడు నీ తల్లి గురించి నీకు తెలియదా?
ఎట్లా తెలుస్తది అబ్బా?
నీ తల్లి గురించి నీకు తెలీదా?
నీకేమంటుండా, ఒక్క మనిషి మనిషి నాది నాకు తప్పితే ఎవరు తెలియదు.
ఆ? అయ్యా అసలు కాదు కాదు, ఇప్పుడు నీ కన్న తల్లి గురించి నీకు తెలుసా తెలీదా?
అట్లా కాదు, నేను ఏమంటుండా, ఎవరిది వ్యక్తిగత ఇప్పుడు నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
ఓరస్ నేను కాదు, మీ అమ్మ ఇంతకీ మీ అమ్మ మంచిదా కాదా చెప్పు స్వామి, ఇవన్నీ వద్దులే గానీ.
అట్లా కాదు స్వామి, నేను ఏమంటున్నా, హలో,
కాదు కాదు, నీ పేరు చెప్పయ్యా ఒకసారి, నీ పేరు చెప్పు.
అది దాంతో వల్ల అనవసరం కానీ
కాదు స్వామి, నీ పేరు చెప్పు స్వామి, నీ పేరు చెప్పు స్వామి.
స్వామి స్వామి పేరుతోనే ఏం లేదు. ఇప్పుడు నన్ను మాట్లాడుతున్నా కదా.
కాదు, నేను పిలవాలి కదా, ఇప్పుడు నేను పిలవాలి, బలానా సుబ్బారావు రామారావు, అది కాదు రామారావు అనాలి కదా నేను. మరి నాకు చెప్పాలంటే నా పేరు రాజు, నీ పేరు?
అట్లా అట్లని కాదు, అది క్యాజువల్ గా నువ్వు ఒక ఏదన్నా ఒకటి చెప్పొచ్చు దానికి అది ఆ పేరుతో పేరు.
కాదు స్వామి, ఇప్పుడు మీ అమ్మగారు మంచిదా పాప చెడిపోయినామె?
అట్లా నువ్వు పాపి అంటే నువ్వు అదొక్క కోణమే తీసుకుంటున్నావు నువ్వు అంతే.
మరి నాకు తెలిసింది అదొక కోణం, ఇంకేముంది పాప అంటే? ఇప్పుడు మేరీ కూడా పాపే కదబ్బా.
పాపం అంటే అదొక
ఇప్పుడు మేరీ కూడా ఆమె మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేసింది, ఆమె కూడా పాపేగా మరి.
ఆమె ఏమి అట్లా అంటే నువ్వు దాన్ని అపార్థం చేసుకుంటున్నావు దాని గురించి మా
మరి నువ్వేందో నువ్వు నాకు తెలియక అపార్థం చేసుకున్నా తప్పే, సరే నువ్వు చెప్పేది ఎట్లా కరెక్ట్?
మరి నీకు మా పాస్టర్ నెంబర్ ఇస్తా, మా పాస్టర్ తో మాట్లాడతావా? జాన్ పాల్ పాస్టర్ తోని.
జాన్ పాలా?
జాన్ పాల్ తోని
కలుపు, లైన్లో కలుపు, నేను లైన్లోనే ఉంటాను, కలుపు ఒకసారి మాట్లాడతాను జాన్ పాల్ తోటి.
నెంబరే ఇస్తా, మాట్లాడదు.
నెంబర్ నాకెందుకు స్వామి, నువ్వెవడంటే నాకు తెలియదు పో అన్నాడు అనుకో, నేను ఎక్కడ తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి?
అట్లా కాదు స్వామి, నేను ఫోన్ చేసి నేను ఫస్ట్ మా అయ్యగారికి నేను చెప్తా, అయ్యగారితో నేను ఇట్లా మాట్లాడింటే ఇట్లా అంటున్నాడు.
ఆ? ఇప్పుడే చెప్పు, నేను లైన్లో ఉంటా. కాదు కాదు స్వామి, ఇప్పుడు నా మీద రేపు పొద్దున్న కేసు పెడతాడు, నాకు అనవసరం నాకు ఫోన్ చేసావు, నువ్వెవడో నాకు తెలియదు అంటే నేను బైబిల్ గురించి అడిగినమ్మటే. అందుకే నువ్వు పరిచయం చేసావు అనుకో, కాదు కాదు స్వామి, నువ్వు నన్ను పరిచయం చేసావు అనుకో, అయ్యా నేను ఎందుకు చేశానయ్యా, బలానా ఆయన నాకు పరిచయం చేశాడని చెప్తాను నేను, అందుకని వేరే ఉద్దేశం ఏం లేదు.
అయ్యగారు ఆ, ఆ.
నేను ఫస్ట్ మా అయ్యగారితో మాట్లాడతాను. నేను మా అయ్యగారితో మాట్లాడి
ఇప్పుడు మాట్లాడండి, నేను లైన్లోనే ఉంటా, మీ అయ్యగారితో మాట్లాడండి. మేరీ అని అడగండి, మీరు తప్పి ఇదే క్వశ్చన్ అడగండి. మేరీ అనే ఆమె మొగుడితో గర్భం చేయించుకోకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది, పతివ్రత ఎట్లా అవుతుంది అని అడగండి, దాంట్లో తప్పే ఉంది.
మరి
ఇప్పుడు అదే మాట, ఇప్పుడు నీ భార్య, ఒక నిమిషం, నీ భార్య మీ ఇంట్లో మీ తల్లి మీ ఇంట్లో ఆడపిల్లలు వేరే వాళ్ళు చెప్పి మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయిస్తే మీరు ఒప్పుకుంటారా?
మరి అదే
ఒప్పుకోరు కదా. మరి మేరీని ఆదర్శంగా మీరు ఎలా తీసుకుంటారని అడగండి.
దాన్ని అది ఎవరు
మీరు నిన్ననట్లా జాన్ పాల్ని అడుగు నువ్వు అదే మాట.
అదే అదే నేను జానపాలతోని ఫోన్ మాట్లాడి
అడుగు జాన్ పాల్, మరి నీ పెళ్ళామో నీ చెల్లో నీ అక్కో నీ కూతురో, ఆడు జాన్ పాల్ ఎవడో నాకు తెలియదు నిజంగా, ఆడి పెళ్ళామో ఆడి కూతురో వాడి అక్కో వాడి అమ్మో మరి మేరీ లాగా కడుపు చేయించుకుంటారని అడుగు, దాంట్లో తప్పే ఉంది.
ఆ, సరే సరే సరే, ఆ మాట అడిగి నేను నీకు ఒకసారి కాల్ కలుపుతానులే.
కలుపు కలుపు, నా పేరు గోపి అని చెప్పు, ఎవరైనా నాకు జాన్ పాల్ ఎవడో నాకు తెలీదు, నువ్వు గోపి అని చెప్పు.
హలో. ఆ, సరే సరే జానపాల్.
ఆయన ఒకవేళ ఆయన నా నెంబర్ ఇవ్వు, నా నెంబర్ ఇచ్చి నాకు కాల్ చేయమన్నావు.
సరే సరేలే సరే.
ఇంతకు నీ సమాధానం చెప్పాయా?
ఆ,
ఇప్పుడు మేరీ అనే ఆమె మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది, ఎలా ఒప్పుకుంటాం మనం భారతీయులం?
మళ్ళా నన్ను ఏం చెప్తున్నా, ఆయనతో మాట్లాడి కలుపుతా, ఆయన అడుగు, ఆయనకైతే మొత్తం తెలుస్తుంది.
కాదండి, వాళ్ళ సంగతి తీసేవయ్యా, నీకేం ఐడియా ఉందో చెప్పు ముందు, అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్పు. రైటేనా అది?
ఆమెను మేరుతో అంటే ఆమె పరాయవృతం చేసలేదని నేను అంటా.
పరాయోళ్ళ?
పరాయాలతోనే చేయలేదా అంట.
మరి ఎవరితో చేసింది?
అది నువ్వు నమ్మవు కదా, పరిశుద్ధాత్మ దేవునితో అయిందంటే.
కాదు స్వామి, ఇప్పుడు భర్త బతికొనగా దేవుడికి ఏం పనయ్యా వచ్చి కడుపు చేయటానికి? ఇప్పుడు నువ్వు నీ భార్య ఉన్నారయ్యా, నీ భార్య నువ్వు కలిసి ఉన్నప్పుడు వేరే దేవుడు వచ్చి నీ భార్య గర్భం చేయటం తప్పు కదా అది.
అది
దేవుడికి ఎవడిచ్చాడా పర్మిషను? నువ్వేమనాలి? నీ పర్మిషన్ తీసుకోవాలి ముందర. దేవుడు వచ్చి అయ్యా నీ భార్యకి నేను గర్భం చేస్తా, నీకు ఇష్టమేనా అడగాలి కదా. అడగకుండా వాడి పాటికి వాడు వచ్చి కడుపులు చేసుకొని వెళ్ళిపోతుంటే మనం ఎరుపుకుల్లా చూస్తూ కూర్చుంటామా?
అది శారీరక కాదయ్యా, అది శారీరక సంబంధం కలిగి చేసినది కాదు, అది మీకు అర్థం కాదు.
అసలు శారీరక, బాబు ఒక నిమిషం అయ్యా, శారీరక సంబంధం పెట్టుకున్నాడా లేకపోతే మహిమతో ఇవన్నీ అనవసరం మనకి.
అది మీకు
మన పర్మిషన్ లేకుండా మన పెళ్ళాన్ని కడుపు చేయడానికి వాడేవుడు? నువ్వు ఆలోచించు, న్యాయంగా ఆలోచించు నువ్వు.
మరి నీకు అదే చెప్తున్నా.
ఇప్పుడు వేరే పరిశుద్ధాత్మ మీ ఇంటికి వస్తాడయ్యా, నీ భార్య కడుపు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
ఆయన ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి రాడు.
నువ్వేం చెప్పాలి? రోడ్డు మీదకి వెళ్ళి అయ్యా నా భార్యకి నేను కడుపు చేయలేదు, పరిశుద్ధాత్మ కడుపు చేసాడు నువ్వు నలుగురిలో చెప్పుకోగలవా? చెప్పు, నువ్వు చెప్పు, న్యాయంగా ఆలోచించు. అయ్యా నా భార్యకి నేను కడుపు చేయలేదు, ఎవడో పరిశుద్ధాత్మ వచ్చి మా ఆవిడ కడుపు చేశాడని నలుగురిలో నువ్వు చెప్పుకోగలవా?
మరి
ఎంత అవమానకరంగా ఉంటుంది అది యోసేపుకు కూడా.
ఓయా, మరి నీకు అదే విషయమే నువ్వు నన్ను అడిగితే నీకు క్లారిటీ కాదు, ఆయన అడిగితే క్లియర్ అవుతుంది నీకు. నీకు ఫోన్ చేసి
ఆయన ఇంకో నువ్వు వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి కాదు, నీ సంగతి చెప్పు. ఇప్పుడు దేవుడే వచ్చి ఏసే వచ్చాడయ్యా మీ ఇంటికి, ఏసే వచ్చాడు అనుకో కాసేపు, ఏసు ఆ?
నీకు నా వల్ల కాదు.
చెప్పిన మాట వింటావా ఇప్పుడు? ఇది ఒక మాట.
కాదు కాదు స్వామి, నా బాధ అర్థం చేసుకో.
ఒక్క
నేను నిన్ను తప్పు పడతల్లా, నిన్ను ఒక్కసారి ఆలోచించమంటున్నా.
5 నిమిషాలు ఆగు
నేనేం తప్పు మాట్లాడు, నిన్ను ఒక్కసారి ఆలోచించాయా. మన ఇంట్లో స్త్రీలకు వచ్చి ఎవడైనా దేవుడు కడుపు చేస్తారంటే మనం ఆ దేవుణ్ణి చెప్పు దిగిందా కొట్టాలి, వాడు ఎవడైనా సరే. మన పర్మిషన్ లే బాబు.
నువ్వు 5 నిమిషాలు ఆగితే దానికి సమాధానం వస్తుందయ్యా.
ఇప్పుడు ప్రధానమంత్రి వస్తాడయ్యా, లేకపోతే బిల్ క్లింటనో మోడీనో ఎవడో వస్తాడు, నీ పెళ్ళాన్ని కడుపు చేస్తా ఉంటే నువ్వు ఒప్పుకుంటావా? ఒక ముఖ్యమంత్రి వస్తాడు, నీ పెళ్ళాన్ని కడుపు చేస్తాడు, నువ్వు ఒప్పుకుంటావా? మన పర్మిషన్ లేకుండా మన పెళ్ళాన్ని కడుపు చేయడానికి వాడెవడయ్యా?
అంటే తాకనట్టు చేయమనాలని,
ఆ?
భార్యను ముట్టుకున్నట్టు చేయమను వాళ్ళని, ముఖ్యమంత్రినో బిల్ క్లింటన్నో ప్రధాన
అదే నేను చెప్తున్నా, ఇప్పుడు అధికారం ఉంది కదా అని మన మీద వచ్చి చలాయించకూడదు కదా, దేవుడైనా ఎవడైనా సరే. ఇప్పుడు ఆ?
తాకనట్టు చేయమని వీళ్ళని వీళ్ళని ముట్టుకున్నట్టు చేయమను.
కాదు స్వామి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ పర్మిషన్ లేకుండా ఏసు వచ్చేసి నీ భార్య గర్భం చేస్తాను, నువ్వు ఒప్పుకుంటావా చెప్పు నాకు ఒక్క మాట. మన ఇద్దరు మాట వేరే వాళ్ళ సంగతి తీసే నువ్వు ఒప్పుకుంటావు, నేనైతే ఒప్పుకోను, చెప్పు తెగిందా కొడుతు, నాకు పెళ్లి కాలేదు. రేపు పొద్దున యేసు కానీ యెహోవా కానీ ఇంకే దేవుడైనా వచ్చి నీ భార్య కడుపు చేస్తాను అంటే నేను చెప్పు దిగిందా కొడతా దేవుణ్ణి.
ఇప్పుడు వేరే
నువ్వేం చేస్తావు చెప్పు?
అది కాదు, ఆ కథ కాదు నన్ను అనేది. ఇప్పుడు నువ్వు అంటివి కదా, ఇప్పుడు నువ్వు సీఎం వస్తాడు, ఆ బిల్ క్లింటన్ వస్తాడు అంటివి కదా, వాళ్ళని నా భార్యను ముట్టుకున్నట్టు
ఆ? ఆ? ఎవడొచ్చినా నేను ఒప్పుకోను, ఎవడొచ్చినా నేను ఒప్పుకోను, మరి నువ్వు కూడా ఒప్పుకోవు కదా.
వాళ్ళని ముట్టుకున్నట్టు చేయమను చూద్దాం.
స్వామి, ఏముంది, నలుగురు పోలీసు వాళ్ళు పంపించి గుద్దబాలు కొట్టి వాళ్ళు తీసుకెళ్ళిపోతే నువ్వు నేనేం చేస్తాం స్వామి?
అట్లా కాదయ్యా, మనల్ని ముట్టుకున్నట్టంటే ముట్టుకున్నట్టు శరీరాన్ని తాకనట్టు చేయమను అంటున్నా.
మరి నేను ఇప్పుడు నేను చేస్తారు చేయడానికి ఏముంది, హెచ్పి కొట్టుకొని కాస్త ఆ వీర్యం తీసుకొని ఆ 4 ఇంజక్షన్ అట్లా ఎక్కిస్తే కడుపు అయిపోయింది ఆడదానికి. ఏం దెంగకర్లు ఆడదాన్ని మనం. ఆ హెచ్పి కొట్టుకొని ఆ వీర్యం తీసి లోపలికి వేసినా కడుపు అయిపోయిద్ది.
కాదయ్యా, అది నువ్వు అట్లా కూడా ముట్టుకున్నట్టునే అవుతుందయ్యా నిన్ను.
ఎట్లా అయిద్దయ్యా? నర్సు ఎక్కిస్తుందయ్యా, ఒక ఆడ నర్సు ఎక్కిస్తుంది అట్లా.
మరి ఆడ మంచి చేసినా మగ మంచి చేసినా
ఇప్పుడు కాదు స్వామి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ భార్య గర్భవతి కావాలంటే నువ్వు చేత్తో చేసుకున్నా తీసుకొని వెళ్ళి వేరే నర్సు వచ్చి మీ ఆవిడ దాంట్లో ఎక్కించిన నీ కడుపు అయిపోయింది, నీ పిల్లడే వాడు.
అవుతుంది అవుతుంది. ఇప్పుడు పరోగతి అనేది
మరి ఇంకే సరే అది కాదులే, ఇప్పుడు అది ఆ సంగతి తీసేయి. ఇప్పుడు ఏసు అనేవాడే వచ్చి మీ ఇంటికి ఏ
అదే మాట నువ్వు 10 మాటలు బట్టి ఆ మాట విడిచిపెట్టి నేను ఒక 5 నిమిషాలు ఉంటే నీకు కలుపుతా.
ఆ, ఆ,
నువ్వు అన్న నాకు అన్న ద్వారా నీకు క్లియర్ సమాధానం వస్తుందని నీకు చెప్తున్నా.
సరే సరే, తప్పకుండా తప్పకుండా. జాన్పాల్ అంటే ఏం చేస్తాడు ఆయన? కాదు కాదు, ఆయన ఏం చేస్తాడు?
మాట్లాడలేకపోతున్నావా? ఆయన పాస్టర్ గారు,
ఆహాహా, ఎక్కడ, ఏ ఊరు?
కడప డిస్టిక్.
కడప డిస్టిక్. ఇప్పుడు లైన్లో కలుపు, నేను ఉంటాను కలుపు, ఒకసారి కలుపు, లైన్లో ఉంటాను కలుపు ఆయనకి.
కడప. నేను ఫస్ట్ ఆయనతో మాట్లాడి నీకు చెప్తా, ఎందుకంటే నేను ఆయనకు చెప్పలే ఈ విషయం.
అరే అరే అరే, ఏం స్వామి నువ్వు భలే పని చే అయినా కలుపు. సరే ఆయన సంగతి తీసి పక్కన పెట్టు. దేవుడు మీ ఇంటికి వచ్చి మీ ఆవిడకి ఏదైనా గర్భం చేస్తా నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు మళ్ళా అదే మొదటికే వస్తావు.
కాదు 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 స్వామి, నువ్వు న్యాయంగా నీతిగా ఆలోచించు.
నువ్వు అదే నువ్వు ఒక్క 5 నిమిషాలు ఆగితే
నేనేం తప్పు మాట్లాడలేదు, నీతిగా న్యాయంగా ఆలోచించు.
నీకు అవసరం ఏంటంటే
నేనైతే నాకు పెళ్లి కాలేదు, రేపు పొద్దున్న నాకు పెళ్ళైనా మా ఇంటికి ఏ దేవుడైనా వచ్చి నీ భార్య కడుపు చేస్తారంటే పెంటకి చెప్పుకు పెంట రాసి కొడతాను.
నువ్వు 100 సార్లు చెప్తావా? అయ్యా,
మరి నువ్వేం చేస్తావు?
నువ్వు 100 మాటలు, నువ్వు అన్న మాట కల్లా సమాధానమే వస్తది. నువ్వు ఒక్క 5 నిమిషాలు ఆగు.
మరి నీ సమాధానం చెప్పు నాకు.
నేను
ఆయన చెప్తలే సమాధానం, నీ సమాధానం ఏంటి చెప్పు, నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు నన్ను అడుగుతావు ఇప్పుడు. నీకు ఏం చెప్తున్నావు? 5 నిమిషాలు ఆగలేవు. ఇప్పుడు నేను నీకు ప్రవీణ్ అన్న చేసిందా నీకు చేసిందా?
స్వామి స్వామి స్వామి, నేనే ప్రవీణ్లే కానీ అవన్నీ కాదులే. కానీ నేను అడిగేది ఏంటంటే, కాదు కాదు, నేను అడిగిన దానికి నువ్వు నువ్వు నా స్ట్రైట్గా నువ్వేం చేస్తావు చెప్పు.
నీవు కాదు, నాకు తెలియదు, ప్రవీణ్ కదా నాకు. నువ్వు నాకు అడుగుతా సమాధానం చెప్పు. నేను
కాదు.
అరే రాజు గారు ఒక మాట అండి,
ఎక్స్ ప్రవీణ్ చేసిందా ఎవరు చేసింది?
ఆ.
కరెక్ట్ సమయానికి పాస్టర్ పీటర్ గారు ఫోన్ చేశారండి. ఇప్పుడే ఫోన్ చేశారు పాస్టర్ పీటర్ గారు.
ఆహా, పీటర్ గారు వచ్చారా? జాన్ పాల్ గారు తెలుసండి పీటర్ గారు మీకు?
అయ్యా అయ్యా తెలుసండి, నా ప్రైజ్ the lord అయ్య గారు.
మేము క్రిస్టియన్ కాదండి, హిందూ అండి. మీ క్రిస్టియన్ ఎవరో
చెప్పండి.
పాస్టర్ పీటర్ గారు, మేము కూడా ప్రైజ్లో అనమండి, మేము అనమ్మ.
ఉన్నాడండి,
మేము
మీ క్రైస్తవుడు
ఓకే సార్, ఓకే
ఈయన మీ
ఎవరో ఉన్నారు
చెప్పండి
క్రిస్టియన్ ఎవరో వచ్చారు.
మాట్లాడండి సార్. మీ క్రైస్తవుడు ఎవరో ఉన్నాడు మాట్లాడండి.
అయ్యా. నమస్కారం అయ్యా. ఎవరు, ఏం పేరండి మీ పేరు?
అయ్యా నన్ను పేరు గీరు కాదు, వాళ్ళందరూ నాకు అనవసరము. నేను చెప్పిన మంచితో నేను లైన్ కలుపుతా, 5 నిమిషాలు ఆగితే మీరు ఆయనతో చర్చించండి అని చెప్పినా మీకు. మీరు నాకు 10 మందిని మళ్ళీ కలిపే అవసరం లేదు నాకు.
ఎవరితోటి?
కాబట్టి ప్రవీణ్,
కాదండి, ఇప్పుడు కడపలో జాన్ పాల్ ఉన్నాడు, మీ అసిస్టెంట్ అండి, మీ సీనియర్ అతను?
హలో ప్రవీణ్ గారు, హలో
కడపలో జాన్ పాల్ ఆడేవాడు?
జాన్ పాల్ అండి, జాన్ పాల్ అని.
వాడా వాడొక సాతాను, వాడు సాతాను సంబంధి వాడు.
ఆ, ఆ,
హలో
ఆ.
వాడికి బైబిలే రాదు వాడికి.
ఆహా, ఓకే అండి, ఓకే ఓకే.
ప్రవీణ్ గారు,
చెప్పండి.
ప్రవీణ్ గారు,
చెప్పండి చెప్పండి
ప్రవీణ్ కి అండి.
అయ్యా. చెప్పయ్యా, ఎవరైతే ఏంటి చెప్పు నువ్వు.
పాస్టర్ అండి, ఇప్పుడు పాస్టరే మాట్లాడుతున్నాడు, ఆయన పేరు పీటర్ అండి, పాస్టర్ పీటర్ గారు.
నేను పాస్టర్ని మాట్లాడుతున్నా, పీటర్ పాస్టర్ని మాట్లాడుతున్నా, చెప్పు.
హలో హలో, నువ్వు మాస్టర్ 10 మందికి అనేది కాదు, నేను చెప్పిన మంచితోని మీరు మాట్లాడండి అంతే. అట్లా అనేది నేను
కలుపు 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 మరి.
కలుపు అంటామంటే నేను ఆయన బిజీగా ఉన్నాడో లేదో నేను ఆయనతో మాట్లాడి నీకు చేపిస్తా అని చెప్తున్నా నేను ఇప్పుడు.
చేపించు చేపించు చేపించు.
ఇంత దాకా మీరు హలో
కాదండి పాస్టర్ గారు, నేనేం అడిగానంటే, తప్పేం అడగలేదు, ఇతను అడిగాను. ఏం అడిగానంటే, ఏమయ్యా పరిశుద్ధాత్మ మేరీ గర్భం చేశాడు కదా, మరి మీ ఇంట్లో ఆడవాళ్ళకి దేవుడు వచ్చి కడుపు చేస్తాడు నువ్వు ఒప్పుకుంటావా అని అడిగాను.
అవునండి.
ఆయన అన్నాడు మరి నువ్వు కాదండి, ఇప్పుడున్న ఈ క్రైస్తవుడు నేనేం అడిగానంటే పాస్టర్ గారు,
ఎవరిని? ఆహా, అది అర్థమైంది నాకు. ఎవరు చేస్తారని ఒప్పుకుంటానని చెప్పాలి అతను.
అట్లా చెప్పటం లేదండి, నాకు తెలియదు అంటున్నాడు. నేనన్నా ఇప్పుడు మాకు పెళ్లి కాలేదే, రేపు
అదేంటి?
hello hello
పెళ్ళైనా నా భార్యకి ఎవడైనా కడుపు చేస్తానంటే చెప్పు తీసుకొని కొడతానని చెప్పాను.
hello
ఆయన ఆ మాట అనట్లా, మేము చేయించుకుంటాం అంటున్నాడు ఆయన.
hello
ఇప్పుడు క్రైస్తవులందరండి పరిశుద్ధాత్మ వచ్చి మీ ఇంట్లో ఆడవాళ్ళకి కడుపు చేస్తాడు అంటే చేస్తారు, ఓకే రమ్మని చెప్పండి అని మేము ఆహ్వానిస్తాం.
Hello hello
మేము క్రైస్తవులం కదా.
సూపర్ అండి. మీరు నిజ క్రైస్తవులండి. మీరు నిజ క్రైస్తవులే.
hello hello hello
ఇప్పుడు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అవుతుందంటే అసలు ఇంకా మనకి కావాల్సింది ఏంటి? స్వయాన యేసయ్యే వచ్చి గర్భం చేస్తున్నాడంటే మాకు అంతకంటే ఆనందం ఏముంటుంది మాకు అసలు?
సూపర్ అండి. మీరు నిజమైన క్రైస్తవులండి.
hello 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 వాళ్ళు నిజమైన క్రైస్తవులు.
పరిశుద్ధాత్మ ప్రేరణ అనేది అందరికీ రాదండి. ఇప్పుడు ఈయన భార్య దగ్గరికి వచ్చి పరిశుద్ధాత్మ చేస్తాడంటే ఆయన ఆనందంగా ఒప్పుకోవాలి, దానికి సంతోషంగా ఒప్పుకొని నలుగురికి చెప్పాలి, అదిగో పరిశుద్ధాత్మ వస్తున్నాడు, మా ఆవిడికి కడుపు చేస్తున్నాడు అని ఆనందంగా చెప్పాలి.
హలో,
క్రైస్తవుడు అలా చెప్పట్లేదంటే అతను అసలు క్రైస్తవుడే కాదు నా దృష్టిలో.
అది
మీరు కాదు క్రైస్తవులు ఫస్ట్ అడ మీరు ఎవరు కాదడా, మీరందరూ ప్రాంకాలు కలిపినారు. నేను చెప్పిన నెంబర్ కలుపుతా అంటే మీరందరూ మాట్లాడమంటే మాట్లాడుతున్నారు.
అరే కలుపురా ఎరుపుకా, ఫస్ట్ ఫస్ట్ కలిపి మాట్లాడరా బాబు.
హలో,
కాదు, నువ్వు కలిపోయా, మేము వెయిట్ చేస్తున్నాము.
ఇప్పుడు నీ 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 పెళ్ళానికి కాదు బాబు, నీ పెళ్ళానికి పరిశుద్ధాత్మ వచ్చి కడుపు చేస్తాడంటే నువ్వు సంతోషంగా ఎగిరి గంతేయాలి, రమ్మని చెప్పాలి, ఈ క్షణం రమ్మని చెప్పాలి నువ్వు.
పాస్టర్ రమ్మను జాన్ పాల్ని.
అది క్రైస్తవుడు అంటే.
క్రైస్తవుడు అంటే నీకు ఇంత క్రైస్తవం ఎట్లా అంటే ఏసు క్రీస్తు ఎవరు పడితే ఏమిటి పుట్టినాడు ఏం కథ?
ఇప్పుడు యేసుక్రీస్తు వాళ్ళ అమ్మ పరిశుద్ధాత్మ వల్ల కడుపు చేయించుకుంది కదయ్యా.
ఆ మాట నీకు తెలియదు, నీ పాస్టర్ ఎట్లా చెప్పు.
యేసుక్రీస్తు వాళ్ళ అమ్మ పరిశుద్ధాత్మ వల్ల కడుపు చేయించుకుందా లేదా చెప్పును?
కాదు, మీరు నలుగురు కాలు కలిపే అక్కర్లేదు.
అవునవును, పరిశుద్ధాత్మే, పరిశుద్ధాత్మే.
చేయించుకుందా లేదా? ఇప్పుడు సార్, ఇప్పుడు బైబిల్కి వీళ్ళంతా సాతాను సంతానం సార్, వీళ్ళందరూ కూడా అపవాది వీళ్ళని బాగా శోధిస్తున్నాడు వీళ్ళని.
హలో
అందువల్ల వీళ్ళు వాక్యానికి విరుద్ధంగా మాట్లాడుతుంటారు. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు వీళ్ళేం క్రైస్తవులు?
అసలు ఆయన ఒప్పుకోవట్లేదండి.
నాకు అర్థం కాదు.
ఇప్పుడు యేసు వచ్చి నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, పరిశుద్ధాత్మ నా పెళ్ళాన్ని గర్భం చేస్తాడు, ఒప్పుకోవట్లేదు ఆయన.
ఒప్పుకోవాలి క్రైస్తవుడు అంటే. ఇప్పుడు సాతాను సంబంధులు కదండి వీళ్ళు, అందువల్ల ఒప్పుకోరు. ఇప్పుడు దేవుని వాక్యం, దేవుని ఆత్మ వీళ్ళ భార్య మీదకి ఎగబడుతుందంటే వీడు ఆహ్వానించాలి, మల్లెపూలు పెట్టి పక్క రెడీ చేసి మొత్తం అగరబత్తులు వెలిగించి రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మని. అది క్రైస్తవుడు అంటే.
సూపర్ అండి, సూపర్ అండి, నిజ క్రైస్తవులండి మీరు.
హలో
చెప్పు క్రైస్తవుడా.
ఉండండి సార్, ఆయన ఏదో చెప్తున్నాడు వినండి పాస్టర్ గారు.
హలో,
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు తర్వాత మాట్లాడుకుందరు. నేను ఒక 5 నిమిషాలు కాల్ ఇస్తే కలుపుతా, అప్పుడు మాట్లాడదాం.
అరే కలుపురా బాబు అని ఇందా నుంచి చెప్తున్నా, కలుపురా నాయనా అని చెప్తున్నా.
నువ్వు క్రైస్తవుడు కాదు, నాకు అర్థమైంది. నువ్వు చెప్పిన మాటకు మల్లెపూలు వేయాలా అగరబత్తులు వేయాలా అన్నప్పుడే నీ వ్యవహారం తెలిసిపోయిందిరా.
ఆ సాతాను సంబంధులు, ఆ అపవాది సంబంధుడైన పాస్టర్ కలుపురా బాబు అని చెప్తున్నాను. వాళ్ళంతా అపవాదులు, వాళ్ళంతా సాతాను సంతానం వాళ్ళు.
దానికే నువ్వు అగరబత్తులు వెలిగియాలా మల్లెపూలు వేయాలా అనేది నువ్వు చేయి
అవును మరి నువ్వు మరి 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 మేరీ అదే అలాగే చేసింది కదా
తప్పే ఉంది.
ఇప్పుడు మల్లెపూలు వేసి మల్లెపూలు చల్లి అది అగరబత్తి చెప్పింటే.
పరిశుద్ధాత్మప్పుడు. ఏసు రమ్మని చెప్పాలి పరిశుద్ధాత్మ.
కాదు అయ్యా పాస్టర్ గారు పాట పాడండి. మల్లె పూలు వేసి మంచం దుప్పటేసి మంచం వేసాను రాజా అని పాట పాడాలి.
అవును పాడాలి, క్రైస్తవులందరూ పాడాలి, క్రైస్తవులందరూ పాడాలండి.
మరి దాంట్లో తప్పే ఉంది. ఒకసారి ఆ పాట పాడండి పాస్టర్ గారు మీరు.
మల్లె ఏంటి మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రారా పరిశుద్ధాత్మ అని పాడాలి.
మంచం వేసి దుప్ప రా, నా, ఆ.
హల్లెలూయా
మరి
హలో
హల్లెలూయా అని పాడాలి.
హల్లెలూయా యా యా.
అది
ఆ,
హలో,
తెలుసా?
ఆ, ఆ.
క్రైస్తవుడా వింటున్నావా?
మీరు క్రైస్తవులు అయితే ఆ విధంగా పాడరు అసలు, మనకు నోటికి రాదు.
అయ్యో మేరీ అలానే పాడింది, మేరీ అలానే పాడింది.
ఎందుకు పాడరు? ఇప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందంటే సార్, ఇప్పుడు ఈ క్రైస్తవుడు వాడి భార్యకి ఆతులన్నీ షేవ్ చేసి గొరిగి రెడీ చేయాలి అసలు పరిశుద్ధాత్మ కోసం, తెలుసా?
మేరీ కూడా చేసింది అలానే.
మేరీ కూడా అలాగే చేసింది.
సార్ మేరీ అంటే చేసుకోలేదు కదా సార్, ఈడు యోసేపు ఏమైనా చేశాడంటారా మొగుడు?
పరిశుద్ధాత్మ చేశాడు సార్ బాగా.
ఆహా, ఆయన కొరుక్కొని ఆయన చేశాడు మేరీని.
చేసుకో. ఇప్పుడు ఈడున్నాడు, ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఉన్నాడు కదా, ఈడు కూడా అట్లా చేయాలి పరిశుద్ధాత్మ వస్తుందంటే.
ఆహా ఆహా, సంతోషం అండి నిజంగా, చాలా అదృష్టవంతులు వీళ్ళు.
వీళ్ళంతా సర్ప సంతానం సార్, వీళ్ళంతా వేశ్య సంతానం.
ఉమ్.
ఉన్నా పోయావా క్రైస్తవుడా?
పోయాడు పోయాడండి, పోయి ఉంటాడు, వాడెందుకు ఉంటాడు.
పోయాడు, కలపండి మళ్ళీ.
కట్ అయ్యారండి, కట్ అయ్యారు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
అదే కలపండి.
అబ్బా పిచ్చి నా కొడుకులు.